నిన్న మడుగులు చేసిన, ఇవాళ గారెల పిండి కలుపుతాను. 4 కిలోల బియ్యం, ఇగో సరిపోయేంత ఉప్పు, ఇగో సరిపోయేంత కారపొడి వేసుకోవాలి. అర్ధపావు నువ్వులు పోసుకోవాలి, అర్ధపావు పల్లీలు పోసుకోవాలి. నానబెట్టి ఉంచుకోవాలి ముందుగా. పావు కిలో శనగపప్పు ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకోవాలి మిక్సీలో. ఎల్లిపాయ, జీలకర్ర, ధనియాలు ఇవంతా మిక్స్ పట్టుకొని వేసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఇక కలుపుకోవాలి, మెత్తగా అయ్యేదాకా కలుపుకోవాలి. కొత్తిమీర ఇట్లా కొంచెం తరిగి ఇక ఇట్లా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. ఈ విధంగా కలుపుకోవాలి. ఇగో ఇప్పుడు గారెలు చేసుకున్న తట్టు వచ్చింది. ఇగో ఇట్లా ముద్ద అయ్యేటట్టుగా చేసుకోవాలి. ఇంత ఇంత ముద్దలు చేసుకొని గారెలు చేసుకున్న తట్టుగా చేసుకొని పిసుకొని అటు పక్క పెట్టుకోవాలి. నూనె ఇగో ఇట్లా రాసుకోవాలి. రాసుకొని ముద్ద పెట్టుకొని ఇగో ఇట్లా చేసుకోవాలి. ఇగో చేసుకుంటా ఇగో ఈ క్లాత్లు వేసుకోవాలి. ఇట్లా నూనె పోసుకున్నాక వేడైనాక ఈ అప్పాలలో తీసుకుంటే ఇట్లా వేయాలి. ఇగో ఈ విధంగా కాలినాక తీసి ఇగ గంజులు వేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఇక టేస్ట్ బాగుంటాయి. ఇగో 4 కిలోలకు ఒక గిన్నె గారెలు అయినాయి. ఇగో కరకర కరకర వచ్చినాయి. ఇక మంచిగా టేస్ట్ కూడా బాగున్నాయి. నా వీడియో నచ్చితే నా ఛానల్కు సపోర్ట్ చేయరు.